హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనం చాలా సింపుల్గా అనమాట, చాలా సింపుల్గా ఇంట్లో పండించుకున్న వాటితో, అంటే మనం ఇంట్లో కానీ టెర్రస్ గార్డెన్ కానీ మనం చేను దగ్గర ఇంట్లో కానీ పండించుకున్న వాటితో సింపుల్గా చాలా హెల్తీగా అనమాట, అప్పటికప్పుడు చెట్టు నుంచి తెంపుకొచ్చిన ఈ టమాటాలతో టమాటా పప్పు కర్రీ ఎలా చేస్తాను చాలా సింపుల్గా, అందులో ఏం ఉండయండి, పండించిన వాటితోటి చాలా ఈజీగా అనమాట. చాలా ఈజీగా ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా టమాటాలని కట్ చేసుకోవాలి. ఆ తర్వాత వెల్లుల్లి, ఉల్లిగడ్డ అనేది చిన్నవి తీసుకున్నాను నేను ఇక్కడ, నాకు ఇష్టం కాబట్టి. పచ్చిమిర్చి పండించింది, కళ్యామాకు కూడా మనకు చేను దగ్గర నుంచి తీసుకొచ్చాను. కడిగి ఉంచుకున్న పప్పుని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి ఆ నీళ్ళు పంపేసిన తర్వాత అందులో కుక్కర్లో వేసేసి ఆ టమాటాలు, పెద్ద ముక్కలుగా కోసుకున్న టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ కూడా, కరివేపాకు, పచ్చి కరివేపాకు అప్పటికప్పుడు తెంపుకొచ్చి పప్పులో వేస్తున్నాను. ఆ కరివేపాకు, ఉప్పు కూడా అనమాట. టేస్ట్కి మనకు తొందరగా మెత్తగా అయిపోతుంది పప్పు అంతా కూడా, పప్పు కూరగాయలన్నీ కూడా టేస్ట్ అనేటి ఇక్కడే మనం ఉప్పు వేయడం ద్వారా కర్రీకి చాలా టేస్ట్ వస్తుందన్నమాట. పసుపు కూడా కాసింత వేసి ఇక్కడ నీళ్ళు అనేటివి కొంచెం పప్పు మునిగేలా వేసుకోవాలి, వెజిటేబుల్స్ కాదు. ఈ ఆనియన్ అనేది నేను తర్వాత మరిగేప్పుడు, పప్పు మరిగేప్పుడు వేస్తానమాట, అందుకే కాసిని పక్కకు ఉంచుకున్నాను. కొత్తిమీర ఇక్కడ నేను కరివేపాకు కూడా గుప్పెడంత వేసుకుంటున్నాను. మళ్ళీ పప్పులో ఇలా విజిల్స్ వచ్చిన తర్వాత 3 విజిల్స్, నా కుక్కర్కి అయితే ఇక్కడ నేను కుక్కర్లో 3 విజిల్స్ తీసాను. తర్వాత పప్పు అనేది ఇలా అయిందనమాట. ఇలా అయిన తర్వాత మెదుపుకున్న తర్వాత మనం ఇలా అయిన తర్వాత మనం ఇక్కడ కావాల్సినన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట, చిక్కదనానికి మనకు సరిపడా. నాకైతే నేను ఇలా వేసానమాట. వేసిన తర్వాత ఇందులో ఆనియన్ అనేది ఇప్పుడు వేసినట్లయితే మనకు రౌండ్గా అలాగే చిదిరిపోకుండా ఉంటాయన్నమాట, అంటే నుజ్జు నుజ్జు కాకుండా అలాగే ఆనియన్ ఎలా ఉందో అలాగే ఉంటుంది. తర్వాత ఇందులో ఏం లేదండి, సింపుల్గా పోపు వేసేసుకోవడమే. దానికోసం నేను బాండి, చిన్న బాండి ఉంటుందన్నమాట, అది పెట్టేసి దానిలో ఆయిల్ వేసాను. సరిపడా ఆయిల్, మనకు ఎంత నచ్చితే అంత అనమాట. ఈజీగా మనం హడావిడిగా ఏం సాంబార్ పొడులు, పప్పు పొడులు అన్నీ ఏవీ లేకుండా అనమాట. ఇది ఆయిల్ మరిగిన తర్వాత కొంచెం వేడైన తర్వాత మెంతులు, ఆవాలు, జీలకర్ర అనేది ఇక్కడ మనం వేసుకొని వేయించుకోవాలన్నమాట. అవి చిటపట అని అన్న తర్వాత, చిటపట అని కంపల్సరీ అనాలి, ఎందుకంటే ఇక్కడే టేస్ట్ వచ్చేది పప్పు అంతా కూడా పోపు వేయడం ద్వారానే పప్పు టేస్ట్ అనేది ఉంటుంది. తర్వాత ఎండుమిర్చి, తర్వాత ఎల్లిగడ్డ, జీలకర్ర, ఆ తర్వాత ఇక్కడ కరివేపాకు అనేది యాడ్ చేస్తున్నాను. కరివేపాకు తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. కలర్ చేంజ్ అయిన తర్వాత ఇక్కడ యాడ్ చేస్తున్నాను పసుపు అనమాట. పసుపు హాఫ్ టీ స్పూన్ అంతా యాడ్ చేసేసుకొని మనం కలుపుకొని ఇలా అనమాట. మంచి పోపు అనేది సరిగ్గా వేగిన తర్వాత మనం వేసేసుకోవాలి. ఇలా మనం థిక్నెస్ని అడ్జస్ట్ చేసుకున్న పప్పులో మనం గనక కొత్తిమీర పైనుంచి వేసి కొత్తిమీర పైన పోపు కనుక వేసినట్లయితే కంపల్సరీ చాలా రుచిగా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చాలా హెల్తీ అనమాట. అంతేకాకుండా కడుపుకు చాలా బాగుంటుంది అనమాట, ఫ్రీగా ఉంటుంది, చాలా ఈజీగా డైజెస్ట్ అవుతుంది.